హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు నేనైతే Fishcurry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా దీనికైతే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక 2 ఆనియన్స్, ఒక 1 స్పూన్ ధనియాలు, జీలకర్ర, మిరియాలు, లవంగాలు అయితే వేసి ఒక 5 మినిట్స్ అయితే వేయించుకొని దీన్ని మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. ఇలా అయితే చేసుకోవాలి. దీన్ని ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేయండి. ఒక 2 స్పూన్స్ కారం, ఒక 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేయండి. వేసి బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా అయితే మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ ఆయిల్, కొంచెం చింతపండు రసం వేసుకొని అయితే మొత్తం పట్టేలా అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసుకోండి. పక్కకైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు అయితే వేయండి. కొంచెం జీలకర్ర వేయండి. వేసి ఇవి బాగా వేగాక ఇందులో కొంచెం పసుపు అయితే వేయండి. కొంచెం పసుపు వేసి ఒక 5 మినిట్స్ అయితే వేగనివ్వాలి. ఒక 5 మినిట్స్ వేగాక ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఇందులో 1 by 1 అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తం అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ ఇలా మొత్తం కలిసేలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసం అయితే ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసి మొత్తం ఇలా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకొని నెక్స్ట్ కొంచెం మెంతిపిండి అయితే యాడ్ చేసుకోండి.
యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఉడికించుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూడండి ఉడికిపోయిందో లేదో. ఫిష్ కూడా బాగా ఉడికిపోయి ఉంటుందండి. చూడండి, చూస్తుంటేనే అర్థమవుతుంది ఉడికిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర మసాలా అయితే యాడ్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ fish curry అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు మీ ఇంట్లో fish curry అయితే ఎలా చేస్తారో కింద అయితే కమెంట్ చేయండి. Okay, bye bye.